పేద ప్రజలను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలం కావడం జరిగిందని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు అంజిరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రానికి చెందిన ధర్మారం కనకయ్య ఇటీవల అకాల మరణం చెందడంతో బాధిత కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. అనంతరం మృతుని కుటుంబ సభ్యులను ఓదార్చి బియ్యం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నిరుపేద కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందించి కేసీఆర్ అండగా నిలవడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుపేద కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆరోపించారు. ఇతర పార్టీల్లో ఉన్న ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంలో ఉన్న శ్రద్ధ పాలనపై లేదని విమర్శించారు.
విధాల అందే విధంగా అన్ని ఆలోచించి చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఈరోజు ఇప్పటి ప్రభుత్వం ఏది కూడా ఆలోచించకుండా ఏమున్నా ప్రభుత్వాన్ని, పోయిన ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా చేసిన పనులన్నీ అటు పెట్టి మంచి పనులను చూపెట్టకుండా ఎన్నో ఒక చెడ్డ పని చూసుకుంటా సాగు చూపుకుంటూ ప్రభుత్వాన్ని కేసీఆర్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంగా తప్ప మరి మేము ఏం చేద్దాము, పబ్లిక్ ఏం చేస్తున్నాము, రైతులకు ఏం చేస్తున్నాము, మా ప్రభుత్వం ఏం చేస్తున్న ఆలోచన మొత్తం లేకుండా అందరు పార్టీ ఎమ్మెల్యేలను ప్రతిపక్షంగా ఎవరు లేకుండా చేద్దామనే ఉద్దేశంగా ఎమ్మెల్యేలను కొనుగోలు చేసుకుంటూ పబ్లిక్ను మాత్రం ఎలాంటి సంక్షేమ పథకాలు ఏం చేస్తామనే ఆలోచన లేకుండా ఇది చేస్తూ ఉన్నారు. అంతా పబ్లిక్ చూస్తూ ఉన్నారు, అందరూ కూడా ఆలోచిస్తున్నారు. నీ ప్రభుత్వాన్ని ఇదే విధంగా నువ్వు దురహంకారంగా పోయినట్టయితే దగ్గరలోనే నీకు అదే ఏ విధంగా అయితే నిన్ను బూటకం మాటలతో నీ గద్దె ఎక్కినావో అదే విధంగా నువ్వు చేస్తున్నావు కాబట్టి నిన్ను కూడా మళ్ళీ గద్దె తీసేందుకు జనం రెడీగా ఉన్నారని హెచ్చరిస్తూ ఉన్నాను.